బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేస్తున్నారు అని హైదరాబాద్ పోలీసులు ఈ విషయాన్ని చాలా సీరియస్గా తీసుకొని మొదట కొందరు యూట్యూబర్ల మీద కేసులు పెట్టి కొందరు అయితే అరెస్ట్ కూడా చేశారు. ఆ తర్వాత మరో షాకింగ్ డెసిషన్ ఇది. నిజంగానే తెలుగు పరిశ్రమకు సంబంధించినటువంటి చాలామంది బిగ్ షాట్స్ మీద కేసు పెట్టారు ఇదే అంశానికి సంబంధించి. విజయ్ దేవరకొండ హీరో, ప్రకాష్ రాజు, రానా దగ్గుబాటి, మంచు లక్ష్మి, ప్రణతి, అనన్య నాగల్లా, ఇంకా మిగతా ఇంకా చాలామంది మీద మియాపూర్ పోలీసులు కేసు పెట్టారు. ఇప్పటికే పదకొండు మంది యూట్యూబర్లు ప్లస్ టీవీ హోస్ట్లు బిగ్ బాస్లో పార్టిసిపేట్ చేసిన వాళ్ళ మీద పంజాగుట్ట పోలీసులు కేసు పెట్టారు. ఆ విష్ణుప్రియ ఇప్పటికే వాళ్ళ న్యాయవాదితో కలిపి పోలీసు విచారణకు హాజరైంది ఈరోజే. అండ్ మియాపూర్ పోలీసులు ఏమో ఈ సెన్సేషన్ క్రియేట్ చేస్తూ వీళ్ళందరి మీద కూడా కేసులు పెట్టారు. త్వరలో వాళ్ళకు నోటీసులు కూడా అందించబోతూ ఉన్నారు. నాకు అనిపిస్తూ ఉంది తెలంగాణ ప్రభుత్వం మీద డెఫినెట్లీ ప్రజల్లో వ్యతిరేకత ఉంది, అసంతృప్తి ఉంది. దాన్ని పోగొట్టడం కోసం ఏమైనా సెన్సేషనలిజానికి ఏమైనా పూనుకుంటారా, వీళ్ళలో కొందరిని ఏమైనా అరెస్ట్ చేస్తారా అని జస్ట్ అనిపిస్తుంది. I'm not sure. అంటే ఒక సెన్సేషనలిజం. అండ్ ఇప్పుడు మనం చూసాం అల్లు అర్జున్ విషయంలో ఏం జరిగింది అని, అది కూడా డెఫినెట్లీ ఒక సెన్సేషన్ కోసమే. డైరెక్ట్ అబ్బాయి అరెస్ట్ చేసి తీసుకొని వచ్చాడు, ఎవరు ఊహించలేదు. మరి అటువంటిప్పుడు అల్లు అర్జున్ లాంటి హీరోని అలా చేయగలిగిన మిగతా వాళ్ళని ఈజీగానే అరెస్ట్లు చేసేయగలుగుతారేమో. అంటే ప్రభుత్వం మీద అసంతృప్తి కొంచెమైనా డైవర్ట్ చేసే ఉపయోగపడుతుందా, ఆ పని చేయొచ్చా? చెప్పలేము, ఖచ్చితంగా చెప్పలేము. చేస్తారని చెప్పలేము, చేయరని చెప్పలేము. ఒకవేళ ఆ పని చేయొచ్చా, వీళ్ళు బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేస్తున్నారని దాని మీద కనుక వీళ్ళు అరెస్ట్లకి వెళ్ళి ఏ ప్రభుత్వం మంచి పని చేసింది అని చెప్పి పొగిడే వాళ్ళు ఎక్కువ సంఖ్యలో ఉంటారు, వాళ్ళ ప్రభుత్వం మీద ఉన్న అసంతృప్తి ఏమైనా కొట్టుకుపోతుందేమో అని. సరే, ఇక్కడ ఎవరైనా మినిమం కామన్ సెన్స్ ఉన్న వాళ్ళకు ప్రశ్న ఏంటి అంటే, మరి ఆ బెట్టింగ్ యాప్స్ని ఎందుకు నిషేధించరు, ఎందుకు వాటిని బ్లాక్ చేయరు, ఎందుకు వాటిని నిషేధించరు, ఎందుకు బ్లాక్ చేయరు? కొన్ని పై స్థాయిలో అఫీషియల్గానే బెట్టింగ్, ఇప్పుడు ఏమైనా డ్రీమ్ లెవెల్ అని ఇంకోటి ఏమో ఉంటాయి, డ్రీమ్ లెవెల్ అని ఇంకోటి ఇంకోటి, అవి కూడా ఇవే కదా. మరి అవేమో అఫీషియల్గానే ప్రమోట్ చేస్తూ ఉంటారు, ఒక్కొక్కరికి న్యాయమైంది, అసలు యాప్స్ నిషేధించవచ్చు కదా అని. ఇంకా అటువంటి కామన్ సెన్స్ ఉన్న ప్రశ్నలకు మనకు సమాధానం ఎప్పుడు దొరకదు, అది వేరే విషయం. అటువంటి కామన్ సెన్స్ ఉన్న ప్రశ్నలకు సమాధానం ఎప్పుడు దొరకదు.
సో సరే, ఎనీహౌ వీళ్ళకైతే నోటీసులు ఇచ్చే వీళ్ళు ఏం సమాధానం చెబుతారు? అండ్ పోలీసులు ఈ విషయాన్ని సీరియస్గా తీసుకోవడం కూడా స్వాగతించాల్సిందే లేండి. సో that next అయినా అని నియర్ భవిష్యత్తులో, నియర్ ఫ్యూచర్లో మరొకరి బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేయకుండా జాగ్రత్త పడితే ఎవరో ఒకరిని, ఎందరో కొంతమందిని కాపాడిన వాళ్ళని అవుతాం ఈ భార్య నుండి. సరే, పోలీసులు వార్నింగ్ ఇచ్చి ఇంకోసారి అవసరమైతే కౌన్సిలింగ్ ఇచ్చి ప్రమోట్ కానీకుండా చూస్తే డెఫినెట్లీ సంతోషించాల్సిన విషయమే. అలా కాకుండా ఇంకేదైనా సెన్సేషనలిజానికి వాడుకుంటే మాత్రం బాధపడాల్సిన విషయమే.